అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 185 నెలల డిఏ ఎరియర్స్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. ఒక్క ఉద్యోగికి 2 లక్షల రూపాయల వరకు నష్టపోతున్నారండి. ఈ 185 నెలల డిఏ ఎరియర్స్కి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది? సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి ఈ బకాయిలన్నీ జమ కావాలని కోరుకుంటే ఖచ్చితంగా వీడియోని అయితే సపోర్ట్ చేయండి. సో ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన కరువు భత్యం ప్రస్తుతం 1/7/2022 నుండి 26.39% నగదు 2023 నవంబర్ వరకు. సో ఇక్కడ 1/1/2023 నుండి 30.03% రావాలండి. ఇక 1/7/2023 నుంచి 33.67, 1/1/2024 నుండి 37.31%. ఈ ఉద్యోగులకి మొత్తం 185 నెలల డిఏ అరియర్స్ పెండింగ్లో ఉన్నాయండి. వీటిలో కరోనా సాగుతో ఒక 54 నెలల అరియర్స్ను మాఫీ చేయడం జరిగిందండి. ఆ మాఫీ చేసిన డిఏ అరియర్స్ ఒకసారి చూసుకున్నట్లయితే జనవరి 2020, జూలై 2020, జనవరి 2021 ఈ మూడు డిఏ బకాయిలను మాఫీ అయితే చేశారు. ఇక జూలై 2018 డిఏకి సంబంధించి 30 నెలల అరియర్స్ ఇంకా ప్రభుత్వ ఉద్యోగులకు జమ కావాలి. ఇక జనవరి 2029 డిఏ అరియర్స్ 31 నెలలు, జూలై 2019 డిఏ అరియర్స్ 30 నెలలు, జనవరి 2020 డిఏ అరియర్స్ 24 నెలలు, జూలై 2020 డిఏ 18 నెలలు, జనవరి 2021 డిఏ 12 నెలలు, జూలై 2021 డిఏ 6 నెలలు, 2022 జనవరి డిఏ 18 నెలలు, 2022 జూలై డిఏ 16 నెలలు. సో ఈ 185 నెలల డిఏ అరియర్స్ అంటే ఒక్కో ఉద్యోగికి సగటున దాదాపుగా 2 లక్షలకు పైగా నష్టమైతే వాటిల్లిందండి. సీనియర్లకు ఇంకా 4 లక్షల పై మాట. సో కాబట్టి ఇవన్నీ కూడా నష్టపోకుండా ప్రభుత్వం వెంటనే వీటన్నిటిని కూడా చెల్లించాలని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన డిఏ అరియర్స్కి సంబంధించి వచ్చిన updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.